అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెం శ్రీ గౌరీ గ్రంథాలయంలో ప్రముఖ చలనచిత్ర నటులు CAP state founder chairman Gautam Raju గారి ఆధ్వర్యంలో నవయువ కళాకారులు బయటకు రావాలనే సదుద్దేశంతో విశాఖపట్నం మరియు అనకాపల్లి జిల్లాల్లో గల నవ కళాకారుల కోసం ఆడిషన్స్ అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ ఆడిషన్స్ లో సుమారుగా యాభై మంది కళాకారులు పాల్గొని తమ ప్రతిభను చాటుకున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో వర్ధమాన సినీ దర్శకులు సరళడం చిన్నికృష్ణ గారు పాల్గొని ప్రతి కళాకారుడికి తాను అవకాశం ఇస్తానని తెలియజేయడం జరిగింది. అలాగే హాస్య కళా సమితి వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌతమ్ రాజు గారికి, డైరెక్టర్ సుబ్బు గారికి, వర్ధమాన దర్శకులు చిన్ని కృష్ణ గారికి చిరు సత్కారం చేయడం జరిగింది. గౌతమ్ రాజు మరియు మాట్లాడుతూ ముందుగా అనకాపల్లి నుంచి వెళ్లి డైరెక్టర్ గా ఎదిగిన సుబ్బు గారు ఇలాంటి కార్యక్రమం చేయడం నిజంగా లోకల్ కళాకారుల అదృష్టమని తెలియజేశారు. అలాగే ఇందులో సెలెక్ట్ కాబడిన కళాకారులు అందరికీ ప్రొఫైల్స్ మరియు బ్రౌజర్స్ తయారు చేసి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న అన్ని మూవీ ఆఫీసులకు మరియు అన్ని తెలుగు ఛానళ్లకు ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతిభ కళాకారుల్ని ప్రపంచానికి పరిచయం చేయడమే మా క్యాంప్ ముఖ్య ఉద్దేశమని తెలియజేయడం జరిగింది. అలాగే cinema actors association of A P నిర్వహించి ప్రతిభావంతుల్ని బయటికి వెలికి తీయడం చాలా గర్వకారణమైన విషయమని తెలిపారు. హాస్య కళా సమితి అధ్యక్షులు వివి సంతోష్ కుమార్, ప్రధాన కార్యదర్శి బుద్ధా ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన ఈ కార్యక్రమంలో ప్రముఖులు
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరీ గ్రంథాలయం సెక్రటరీ కాండ్రేగుల వెంకటరమణ, ఎస్డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్,
దాడి ఈశ్వర్రావు గారు, డైరెక్టర్ సుబ్బు గారు, ఇతర కార్యవర్గ సభ్యులైన బుడ్డేడ స్వామి, కుచ్చెర్ల శ్రీనివాస్, విల్లూరి నాయుడు గారు, విల్లూరి నవీన్, బుద్ధా రాజేష్, కొణతాల సుధా, సతీష్, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. అనకాపల్లిలో అసలు ఆర్టిస్ట్గా ముందు ఎదిగినటువంటి మంచి నటుడు ఎవరంటే ఆయన బట్టల సత్యం అంటారు. బట్టల సత్యంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న ఆయన మల్లికార్జునరావు గారు. ఆయనకి నాకు ఎంతో అంటే ఆ బావ బావ అనుకునేవాడు మేము. సుబ్బు నేను తమ్ముడు అంటాను తప్ప నా పేరు కూడా సరిగ్గా తెలియదు నాకు. ఏ తమ్ముడు అంటే అన్నయ్య అంటాడు. ఒక డైరెక్టర్గా పేరు సంపాదించడం అంటే చాలా కష్టం. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు కదా, మన కోట శ్రీనివాసరావు అన్నట్టు ఏంటంటే గుమ్మడికాయ అంత టాలెంట్ ఉన్నా కూడా గుడి గింజంత ఎల్యూసీకి లక్ కూడా ఫేవర్ చేయాలి. అలాగే ఎంతో మంచి టాలెంట్ ఉన్నటువంటి దర్శకుడు సుబ్బు. అతను టాలెంట్ అంటే అన్నం అంతా పట్టుకుని చూడక్కర్లేదు, ఒక మెతుకు పట్టుకుంటే చూ పెట్టుకుంటే చాలు. అటువంటిది మంచి సినిమా డైరెక్ట్ చేశాడు. మొన్నే ఒక సినిమాకి కథ కూడా ఇచ్చాడు. ఆ సినిమా పేరు ఏంటిది? బ్యూటీ అనే సినిమాకి కథ కూడా ఇచ్చాడు. మంచి కథ అది. కానీ దర్శకుడు మరి ఆయన యొక్క దురదృష్టం అది సరిగ్గా దాన్ని నడిపే విధానం లేకో దేనికో ఇదైంది.
ప్రోత్సహించి వాళ్ళని ఏ రకంగా గుర్తింపు తీసుకురావాలి, ఎలా ప్రోత్సహించాలి అని నాకు ఒక ఆలోచన వచ్చి ప్రతి జిల్లాకి వెళ్ళి మేము ఎవరి దగ్గర పైసలు తీసుకోవట్లేదు, ఏది చేయట్లేదు. చాలామంది కొంతమంది అంటే I don't want public అతన్ని విమర్శించే పరిస్థితి నాది కాదు, కానీ చాలామంది మోసం చేస్తారు. అయితే ఆ మోసపోయే వాళ్ళని ఎందుకు వీళ్ళు మోసపోతున్నారు? అఫ్కోర్స్ మనం ఒకటికి పదిసార్లు చెప్తేనే కానీ మోసపోయేవాళ్ళు మనం చెప్పిన మాట నమ్మరు. అయినా కూడా నేను అలా తిరిగి ప్రతి జిల్లాలో తిరిగి అన్ని జిల్లాల్లోనూ ఈ సినిమా యాక్టర్ అసోసియేషన్ క్యాప్ association స్థాపించాను స్థాపించాను అయితే ఇక్కడ అనకాపల్లిలో లాఫింగ్ క్లబ్ అని ఉంది. ఆ సండే ప్రతి సండే మరి మంత్లీ వన్స్ వన్ సండే అభిప్రాయాన్ని నాకు ఏర్పరిచాను సంతోష్ అండ్ ప్రవీణ్ ఏర్పరిచి, తమ్ముళ్ళు ఇలా ఉంది, మీరు ఇంత ఇది అంటున్నారు కాబట్టి మీరు ఆ లాఫింగ్ క్లబ్ చేసుకోవడమే కాదు, ఇక్కడ ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నారో వాళ్ళందరినీ మనం ఇలాగ ఆడిషన్ పెడతాం. ఆడిషన్ పెట్టి అందరూ మెంబర్సే, బట్ ఆడిషన్ ఎందుకంటే వాళ్ళ యొక్క ప్రావీణ్యత ఎలా ఉంది, వారి యొక్క కెపాసిటీ ఎంత ఉంది అని తెలుసుకోవాలని చెప్పి ఆడిషన్ పెట్టి ఇప్పుడు దీనికి బ్రోచర్ తయారు చేయాలి. ఈ బ్రోచర్ తయారు చేసి, అంటే మేము అసోసియేషన్ పెట్టిన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ బ్రోచర్లు తయారు చేసి అవి ప్రతి సినిమా కంపెనీలకు కానీ ఎక్కడ షూటింగ్లు అవుతుందో అక్కడికి వెళ్ళి ఇవ్వటం కానీ, అంతేకాకుండా మన ఛానల్స్ ఉన్నాయి, ఛానల్స్లో వచ్చినా మనకి గుర్తింపు వస్తుంది, ఇలా ఆర్టిస్టులు వాళ్ళకు తృప్తి ఉంటుంది. అందుకని అన్ని ఛానల్స్కి ఇచ్చి వాళ్ళకి ప్రోత్సాహం ఇలా చేద్దామని ఫస్ట్ పాయింట్. రెండవది ఏంటంటే మేము ఈ క్యాప్ ఛానల్ ద్వారాగా ఒక ఛానల్, ఈ క్యాప్ అసోసియేషన్కి ఒక ఛానల్ పెడతాం. ప్రతి జిల్లా నుంచి కార్యక్రమాలు చేసేవన్నీ దాంట్లో టెలికాస్ట్ అవుతాయి. అయితే ఇక్కడే ఎంతోమంది రైటర్స్, డైరెక్టర్లు ఉన్నారు. వాళ్ళతో రాయించి దాన్ని దాన్ని పర్యవేక్షించి ఆ వాటిని వెబ్ సిరీస్గా షూట్ చేసి అందరికి అందరినీ అందులో అందులో వచ్చేటట్టు, అంటే క్యారెక్టర్లను బట్టి దాని యొక్క ఎన్ని క్యారెక్టర్లు ఉన్నాయి, ఆ క్యారెక్టర్లు ఎన్ని ఎంతమంది దీంట్లో ఇద్దరు ఒక ఎపిసోడ్ అలాగా వెబ్ సిరీస్గా ఒక పది ఎపిసోడ్ అలా చేసి అవన్నీ టెలికాస్ట్ చేస్తే మొత్తం అందరూ అందరూ సినిమా వాళ్ళు అందరూ చూస్తారు కాబట్టి so they will get good recognition and వాళ్ళ పని దొరుకుతుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ భార్య బిడ్డలు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, ఒక వ్యాపారం ఉంది, ఒక ఇది ఉంది. అంతే కనుక మీకు వేషం వస్తే వెళ్ళి చేసి వస్తారు కానీ హైదరాబాద్
అనకాపల్లి ప్రాంతవాసులకి ఇది ఒక గొప్ప అవకాశం. అంటే విశాఖ జిల్లా, అనకాపల్లి జిల్లా, ఈ రెండు జిల్లాలు టార్గెట్ చేసి ఈరోజు గౌతమ్ రాజు అన్నయ్య గారు క్యాప్ అని ఒక స్టేట్ వైడ్ స్థాపించిన Cinema actors association of Andhra Pradesh అని చాలా అట్రాక్టివ్గా ఉంది వర్డ్ కూడా, ఆ టైటిల్ కూడా చాలా అందరికీ కూడా అర్థమయ్యేటట్టు క్యాప్ చాలా బాగుంది. ఇండస్ట్రీలో ఉన్నాం మేమిద్దరం కూడా, అక్కడ కూడా ఎవరో చేయలేని పని ఇలాంటి ఫస్ట్ టైం నేను వింటున్నాను. ఇలా ఒక మన కాళ్ళ దగ్గరికి అవకాశాలు వచ్చేలా చేసి, ఆయన చెప్పిన గొప్ప మాట ఏంటంటే, చాలామంది కళ ఉంటుంది, అది నెరవేర్చుకోవడానికి ఆర్థిక పరిస్థితి కానీ, వాళ్ళకున్న జాబ్ కానీ, సమయం కానీ ఇవన్నీ అడ్డంకులుగా ఉంటాయి. వాళ్ళు హైదరాబాద్ వచ్చి ఎఫర్ట్ పెట్టి అక్కడ స్టే చేసి చేయలేరు. అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి సంస్థ స్థాపించడం చాలా గొప్ప విషయం. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని, మంచి మంచి నటులు మన ప్రాంతం నుంచి ఇంకా తెలుగు ఇండస్ట్రీ తెర మీద ఉద్భవిస్తారని, మెరుస్తారని చాలా ఆశిస్తున్నాను. Thank you అండి.